Mahabharatam మన భారతీయ ఇతిహాసాల్లో గొప్పది. Mahabharatam అంటే మనకు వెంటనే గుర్తొచ్చే ఇద్దరు మహాయోధులు అర్జునుడు, Karna. వీరిద్దరూ అసాధారణమైన విలువిద్యలో, పరాక్రమంలో, ధైర్యంలో ఒకరికి ఒకరు సాటిగా నిలిచారు. కానీ చాలా మందికి ఎప్పటి నుండో ఒక సందేహం, ఎవరు నిజంగా గొప్ప యోధుడు? అర్జునుడు ఎందుకు గొప్పవాడంటే, అర్జునుడు పాండవులలో మూడోవాడు. గురు ద్రోణాచార్యుని వద్ద విలువిద్య నేర్చుకున్నాడు. అర్జునుడికి భగవంతుడు శ్రీకృష్ణుడు సారథి కావడం అతని పెద్ద అదృష్టం. అర్జునుడు శ్రద్ధ, క్రమశిక్షణ, శాంతి గుణాలు కలవాడు. యుద్ధంలో ఎప్పుడూ నియమాలను పాటించాడు. అతను లక్ష్య సాధనకు ప్రసిద్ధి. ఉదాహరణకి పక్షి కంటిపై మాత్రమే బాణం వేసిన కథ మనందరికీ తెలుసు. Kurukshetra లో అర్జునుడికి శ్రీకృష్ణుడు గీతను బోధించాడు. ఆ గీత ఆత్మకు శాంతి ఇచ్చే జ్ఞానం. అర్జునుడు ఒక యోధుడిగా మాత్రమే కాకుండా ధర్మానికి పక్షపాతిగా నిలిచాడు. అందువలనే ఇతనిని గొప్ప యోధుడు అని చాలామంది భావిస్తారు. Karna ఎందుకు గొప్పవాడు? ఇక Karna విషయానికి వస్తే అతను సూర్యపుత్రుడు. కానీ పుట్టుకలో చిన్నప్పటి నుంచి సామాజికంగా అన్యాయం, అవమానాలను ఎదుర్కొన్నాడు. పాండవులంతటి బలమైన వంశంలో కాకుండా ఒక సారథి ఇంట పెరిగాడు. విలువిద్యలో అర్జునుడికి సాటి. అతనికి దుర్యోధనుడు పెద్ద మిత్రుడు. దాతృత్వానికి Karna ప్రసిద్ధి. ఎవరు ఏమడిగినా చివరి క్షణంలో కూడా ఇచ్చేవాడు. Kurukshetra యుద్ధంలో అతను చివరి వరకు వీరోచితంగా పోరాడాడు. Karna జీవితం అన్యాయం, బాధలతో నిండిన ధైర్యం, దానశీల్యం, నిబద్ధతతో జీవించాడు. Karna ఒక విషాద నాయకుడు. అతని లోపలున్న వీరత్వం, ఆత్మగౌరవం, దాన వైశాల్యం వలన ఎంతోమంది అతన్ని అత్యంత గొప్ప యోధుడిగా భావిస్తారు. మరి ఎవరు గొప్పవారు అంటే ఇద్దరూ తమ తమ కోణంలో గొప్పవారు. అర్జునుడికి క్రమశిక్షణ, నియమపాలన, ధర్మం పట్ల నిబద్ధత. Karna కి వీరత్వం, దాతృత్వం, కష్టాలను అధిగమించి నిలిచిన గౌరవం. Mahabharata లో అర్జునుడు యుద్ధంలో విజేత అయ్యాడు. కానీ ప్రజల హృదయాల్లో Karna ఓడిపోలేదు. అతని గౌరవం, దాతృత్వం అతన్ని శాశ్వతంగా అమరుడిగా నిలిపాయి. అర్జునుడా కర్ణుడా అన్నది ఒక నిర్ణయం కాదు. ధర్మానికి ప్రతీక అర్జునుడు, దానానికి గౌరవానికి ప్రతీక Karna. Mahabharatam మనకు చెప్పే గొప్ప బోధ ఏమిటంటే, నిజమైన యోధుడు అంటే బాణాలు విసిరేవాడు మాత్రమే కాదు, తన గుణాలతో, విలువలతో ఇతరుల హృదయాలను గెలుచుకునేవాడు కూడా.